Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి హైదరాబాద్లో ఉండే big fish mall అండి. ఇది చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం వెళ్ళాను. ఎలా ఉందో ఒకసారి మీరు కూడా చూసేయండి. ఫిష్ హౌస్ని చూసి బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. నెక్స్ట్ వెడ్డింగ్ సెటప్ అయితే చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది అది. వెడ్డింగ్ సెటప్ అసలు ఎంత బాగుందంటే చూస్తూ ఉంటే కొనాలి అనిపించేంత బాగుంది. ఇంకా కిందికైతే వెళ్ళిపోతున్నామండి. టూ టూ అవర్స్ ఈ మాల్ అయితే స్పెండ్ చేసాము. ఎంతసేపు స్పెండ్ చేసినా అసలు ఇంకా ఉండాలి అనిపిస్తూ ఉంది. ఇంతే అండి ఈ మాల్ వ్లాగ్. బాయ్.